Telangana Janasamithi party Mahabubabad parliament incharge Mallela Ramanatham ఈరోజు అశ్వాపురం మండలం మొండికుంటలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని, దేశాన్ని సర్వనాశనం చేసి కులాలు, మతాల మధ్య గొడవలు సృష్టిస్తున్న బీజేపీ పార్టీకి తగిన బుద్ధి చెప్పాలని ఇండియా కూటమి మహబూబాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తెలంగాణ జనసమితి అధ్యక్షుడు పగడాల కరుణాకర్ రెడ్డి, అశ్వాపురం మండల తెలంగాణ జనసమితి అధ్యక్షుడు సురకంటి ప్రభాకర్ రెడ్డి, మండల కార్యదర్శి పిప్పళ్ల శ్రీను, మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అన్ని వర్గాల ప్రజలకు ఆకలి అవమానం లేని జీవితం కావాలి, ఆ రోజులు రావాలి అని చెప్పి ప్రపంచ మేధావి అయినటువంటి అంబేద్కర్ గారు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య దేశాల యొక్క రాజ్యాంగాలను మొత్తాలను కూడా పరిశీలన చేసి ఈ దేశానికి ఒక చక్కటి రాజ్యాంగాన్ని అందించారు. ఈ దేశం చాలా సువిశాలమైనటువంటి దేశం. ఈ దేశంలో వివిధ మతాలు, కులాలు, ప్రాంతాలు, భాషలు ఎన్నో ఉన్నప్పటికీ కూడా అన్ని వర్గాల ప్రజలు కలిసిమెలిసి జీవించడానికి ఒక చక్కటి రాజ్యాంగం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి అభివృద్ధి ఫలాలైనటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ అవకాశాలు అందరికీ అందాలి, అందరూ సమానంగా హాయిగా బ్రతకాలని చెప్పి ఆయన చక్కటి రాజ్యాంగాన్ని అందిస్తే, ఆ రాజ్యాంగాన్ని అందించినటువంటి మహానుభావుడు అంబేద్కర్ గారిని ఈనాడు పరిపాలన చేస్తున్నటువంటి బీజేపీ, ఆ అంబేద్కర్ ఎవడు, రాజ్యాంగం ఏంది, ఈ రాజ్యాంగాన్ని మేము మార్చేస్తాం, మాకు 400 పార్లమెంటు సీట్లు ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు బహిరంగంగా ఈ దేశ ప్రజల మీద దాడి చేస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అంతేకాకుండా తెలంగాణ ఆంధ్ర ప్రాంతాలు కలిసి ఉన్నప్పుడు ఈ తెలంగాణకు అన్యాయం జరుగుతుంది కాబట్టి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం చేయాలని చెప్పి మనం 1200 మంది ప్రాణత్యాగాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి సందర్భంగా విభజన సమయంలో మన తెలంగాణ అభివృద్ధి కోసం ఇస్తున్నటువంటి ఏ ఒక్క హామీని అమలు చేయలేదు. ఈ 10 సంవత్సరాల కాలంలో వాళ్ళు మాటల గారడి తప్ప మనకిచ్చినటువంటి హామీ, వాళ్ళు ఇచ్చినటువంటి హామీ అయినటువంటి మన దగ్గరలో ఉన్నటువంటి బయ్యారంలో, మహబూబాబాద్ జిల్లా బయ్యారంలో స్టీల్ ఫ్యాక్టరీ పెడతామన్నారు, అది కొండెక్కింది. అట్లాగే మన వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి కాజీపేట దగ్గర రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పెడతామన్నారు, అది అంతుపొంతు లేదు. అట్లాగే ఈ ఆదివాసులు ఈ 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో అభివృద్ధికి నోచుకోక అడవిలో వాడు కూడా ఒక జంతువులాగా జీవిస్తున్నారు కాబట్టి వారి అభివృద్ధి కోసం ఒక గిరిజన యూనివర్సిటీ పెడతామని చెప్పి కూడా ఆనాడు ఒప్పందంలో రాసుకున్నప్పటికీ ఈ రోజు వరకు అంతుపొంతు లేనటువంటి వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఒకటికి 2 సార్లు కేంద్రం నుంచి ప్రధానమంత్రి, హోంమంత్రి వస్తున్నారు, భాగ్యం ఓ తెలంగాణ భాగ్యం భైరవం అని చెప్పి బాధగా చెప్తున్నారు తప్ప విభజన సందర్భంగా చేసుకున్నటువంటి ఏ ఒక్క హామీని కూడా ఈ 10 సంవత్సరాల్లో అమలు చేయకుండా పైగా ఇవాళ వచ్చేసేసి మా బీజేపీకి సపోర్ట్ చేయమని అంటున్నారు. ఇది చాలా దుర్మార్గం. వాళ్ళు ఈ జనరల్గా రాజకీయ పార్టీ, ప్రజలు అనుకున్నటువంటి పార్టీ ఎప్పుడైనా కూడా ప్రజల సమస్యలు పరిష్కారం చేయాలి. అటువంటిది ప్రజల సమస్యలన్నీ గాలికి వదిలేసి ఇవాళ కేవలం రాముడు, అయోధ్య, అక్షంతలైనటువంటి ఒక మత ఉన్మాదాన్ని రెచ్చగొడతా ఉన్నారు. ఈ దేశంలో పుట్టిన వాళ్ళు ఏ మతస్థులైనా కావచ్చు, ఏ కులస్తులైనా కావచ్చు, అందరూ హాయిగా కలిసిమెలిసి జీవించాల్సినటువంటి అవసరం ఉంది. అందరూ కలిసిమెలిసి ప్రశాంతమైనటువంటి జీవితం అనుభవించాల్సిన అవసరం ఉంది. అటువంటి పరిస్థితి రావాలంటే ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలి. ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ద్వారానే మనం మన యొక్క రాజ్యాంగం, ప్రజాస్వామ్యం రక్షించబడుతుంది. కాబట్టి ప్రజలందరినీ కూడా మేము తెలంగాణ జనసమితి పార్టీ తరఫున, కోదండరామ్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి తెలంగాణ జనసమితి పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ యొక్క గుర్తు అయినటువంటి హస్తం గుర్తుని, ఆ గుర్తు మీద మన హస్తంతో హస్తం గుర్తు మీద ఓటేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏమంటారు? సరిపోద్దా?
ఓకే.